UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
కాదు సార్, మరి మరి సొసైటీలోని మీరొక్కరే, మన తమిళ్లో అంటారు చూడండి, ఆయిరత్తుల్ ఒరువన్ అని అంటారు, వన్ ఇన్ థౌజండ్స్.
యా.
మీరు ఒక్కలే ఉంటారు అలాగా.
నే కాదు.
తక్మా సొసైటీ అంతా it is in the
See, అది పాయింట్. ఇప్పుడు నాలాంటి వాళ్ళు అందరూ ఉంటే సొసైటీ ఎగ్జిస్ట్ అవ్వకపోవచ్చు, possibility ఉంది.
yes, obviously.
But today I don't think it's no longer valid. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన మన కొన్న డిజిటల్ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తర్వాత we'll be moving towards eradicating all relationships. దాంట్లో నాకు ఏమాత్రం డౌట్ లేదు.
అవునా?
Yeah, 100%.
You expect, you foresee that society అండి?
Yeah, and very soon. It is not like very far. You will, yeah, yes.
అంటే ఈ కుటుంబ వ్యవస్థలు ఇవన్నీ, ప్రేమలు, పెళ్ళిళ్ళు
మీకు already the divorce rate, it is an all time high. It's almost touching 60% marriages are getting broken up.
All time high.
పిల్లలు కనటం అనేది చాలా దేశాల్లో చాలా తగ్గిపోతుంది. So the selfishness and self preservation అనేది మీకు మెయిన్ అయిపోయినప్పుడు you will not want bondages, you will not want, I mean, unnecessary, ఏమంటారు దాన్ని, వెయిట్స్, బర్డన్స్ మీ ఫేస్ మీద పెట్టుకోకుండా సెల్ఫిష్నెస్ ఎంత పెరుగుతూ ఉంటే అంత తొందరగా మీకు బాండింగ్ తగ్గిపోతూ ఉంటుంది.
ఓకే.
యా.
ఇప్పుడు నార్మల్గా మీరు అన్న మాటలోంచే తీసుకుంటాను సార్ మాట. ఫ్యామిలీ లైఫ్లో ఉన్నవాళ్ళు పిల్లలతోని బాగా ఎంజాయ్ చేయడం, వాళ్ళ సక్సెస్లను చూడడం, మన ఇండస్ట్రీలోనే ఎక్కడ బయట వరకు వెళ్ళిపోకల్లా, పిల్లలు బయటకు వచ్చి పెద్ద సక్సెస్లోకి వెళ్ళి పెద్ద రేంజ్లకి వెళ్ళిపోయి, that's a different a kind of enchantment and bliss, delight, whatever, joy.
యా. Fair enough. ఇప్పుడు నేను ఏదైనా కూడా జనరలైజ్ చేయను. I'm only talking about the trends of majority of the people.
Okay.
వాళ్ళు చెప్పలేకపోవచ్చు, చెప్పకపోవచ్చు ఒక్కొక్కసారి.
Many people may not.
but మీకు వాళ్ళు మీరు ఒకసారి పొద్దున్న ఏమున్నాయి నా ప్రాబ్లమ్స్ అని మీరు ఒకసారి ఆలోచించుకుంటే 100%, 90% మీ ఫ్యామిలీతో రిలేటెడ్ ఉంటాయి. దాంట్లో నాకు డౌట్ లేదు. ఇప్పుడు అప్పుడే కాదు కాదు, what ever that is, మీ కొడుకు సరిగ్గా చదవట్లేదు అని జస్ట్ జనరల్గా చెప్తున్నా, లేకపోతే మీ అమ్మాయి ఎవరినో ప్రేమించింది, లేదు లేకపోతే ఇదేదో జరిగింది, మీరు బాగా మీ మేనమామ ఎవరు మీకు మిమ్మల్ని నమ్మించి మోసం చేసాడు, మీరు ఎందుకు నమ్మారు, మేనమామ కనుక నమ్మారు, ఇప్పుడు ఇలాంటివన్నీ ఎక్కడో ఒక చోట మీకు దగ్గర వాళ్ళు ఉంటారు వాళ్ళు.
Problem అనుకుంటే ఎలా సార్? okay. అదే అదే అదేలే.
అది నేను చెప్పేది. ఇప్పుడు నాకున్న ఒక బేసిక్ థియరీ ఏంటంటే, పిల్లలు మొత్తం సమాజంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటికీ కారణం పిల్లలు. ఎందుకు పిల్లలు అంటే, మీకు స్వార్థం ఎక్కడి నుంచి వస్తుంది? నా పిల్లలు, నా ఫ్యామిలీ, నా పిల్లలు. మీ పిల్లల కోసం మీరు కష్టపడతారు, వాళ్ళని సెటిల్ చేయాలి, వాళ్ళకి ఏదో డబ్బులు వేయాలి, వాళ్ళకి ఏదో ఇల్లు కట్టి పెట్టాలి, ఇది అది అని కంటిన్యూస్గా your wanting money is more for them.
Yes.
Okay, so entire corruption is actually coming from there.
For any parent does that.
ఇప్పుడు మనం ఫలానా ముఖ్యమంత్రికి 1,00,000 కోట్లు ఉన్నాయి, అడుగు 2 లక్షల కోట్లు ఉన్నాయి అని చెప్పి నరేంద్ర మోడీ ఎప్పుడు చెప్పారు? ఎవరు కరప్షన్ ఎప్పుడు ఎవరు చెప్పాలి. ఇది ఆయన ఏం చేసుకుంటాడు? ఆయన పిల్లలు లేరు.
పిల్లలు లేరు.
అందుకని nobody believes that is corrupt.
Corrupt is correct.
Yeah, and by default అది that is the point. So ఇప్పుడు ఏంటి, ఇప్పుడు సపోజ్ పిల్లలు పుట్టగానే ఇప్పుడు సొసైటీలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనకి? ఒకటి ఇంజస్టిస్, ఇన్ఈక్వాలిటీ, Poverty, rich, ఇది అది, కాస్ట్, ఇన్ని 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 ఉన్నాయి మొత్తం డిస్ప్యూట్స్ రావటానికి.
Yes. అవును. బర్నింగ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ.
అప్పుడు పుట్టగానే ఎవరైనా సరే ఆ పిల్లలందరినీ గవర్నమెంట్కి ఇచ్చారు అనుకోండి, గవర్నమెంట్ అందరినీ ఒకేలాగా పెంచుతుంది. They won't have any kind of a difference.
Inequality ఉండదు.
ఇన్ఈక్వాలిటీ ఉండదు, కాస్ట్ ఉండదు, రిలీజన్ ఉండదు, కమ్యూనిటీ ఉండదు, ఏం ఉండదు.
ఇండిస్క్రిమినేషన్ ఉండదు. అవును.
అందరూ ఒకే స్కూలు. అంటే వాళ్ళు పెట్టిన దాంట్లో ఒకడేమో చాలా రిచ్ స్కూల్కి వెళ్ళి అంత ఫీజు కట్టి, ఇంకోటి ఎవడో గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి, ఇంకోటి ఎవడో ఏదో స్కూల్కి వెళ్ళి, ఆ ఏడుపు కన్నా ఇది బెటర్ కదా. పాయింట్ వన్. అప్పుడేంటి, ఈడు ఉట్టి నేను ఒక్కనే ఉన్నాను కాబట్టి ఎవరైతే పిల్లలు ఇచ్చేసారో వాడు వాడి కోసం చేసుకుంటాడు. కరప్షన్ అనేది చాలా తక్కువ అవడానికి అస్సలు ఉండదని నేను అంటలేదు, but it will substantially reduce. Okay, ఇది ఒకటి. అప్పుడు మీరు ఒక క్వశ్చన్ ఏమి అడుగుతారు, అసలు పిల్లలు పుట్టగానే గవర్నమెంట్కి ఇచ్చేస్తే ఎందుకు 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 పుట్టిస్తారు ఎవరన్నా?
కండం ఎందుకని?
అప్పుడు డబ్బులు ఇస్తే పుట్టిస్తారు. మీరు ఉత్పత్తి కావాలి కదా మీకు, నాకు కాటన్ కావాలి, ఎంత వరి కావాలి, ఎంత అది కావాలి, అప్పుడు ఫార్మర్స్ పండించేస్తున్నారు. అలా మీ పిల్లలు సొసైటీకి ఎంతమంది పిల్లలు కావాలి సంవత్సరానికి ఏమేమి కావాలి, అప్పుడు మీకు దానికి అది చేస్తే ఇంత డబ్బు ఇచ్చి కొనుక్కుంటాం, ఇంత డబ్బు ఇచ్చి తీసుకుంటాం.
ఈ డిపార్ట్మెంట్‌కి ఇంతమంది.
So that's incentive to make the children.
Yes.
మీరు ఇప్పుడు ఎవరినన్నా మీకేదో బుద్ధిగా పెంచుకోవాలి అంటే పెట్టలేక పెంచుకోండి, ఎవరో ఒకరిని తీసుకొచ్చి మీ పిల్లలు పెంచుకోవాలి. And you should not give the rights of hereditary.
Okay.
మీ తర్వాత ఆస్తి మీ పిల్లలకి ఇవ్వటం అనేది, అంటే అది కమ్యూనిజం ఆస్పెక్ట్ అవ్వచ్చు, కానీ ట్రూత్ఫుల్గా ఏమవుతుందంటే ఇన్ఈక్వాలిటీ ఎక్కడ వస్తుంది మీకు? ధీరుభాయ్ తన కొడుకు ముఖేష్ అంబానీకి ఇచ్చాడు తన ఆస్తి అంతా. అప్పుడు కొత్తగా ఇండస్ట్రీ పెట్టాలనుకున్నాడు, మా ఫాదర్ ధీరు అంబానీ కాదు, అప్పుడు నాకు వాడికి ఈక్వల్ ఫుటింగ్ ఎలా వచ్చింది, ఛాన్స్ ఆపర్చునిటీ రాలేదు కదా అనుకుంటాడు కదా, అక్కడ ఇన్ఈక్వాలిటీ వచ్చింది అక్కడ.
అవును. అవును సార్. అక్కడ స్టార్ట్ అవుతుంది.
అప్పుడు ధీరుభాయ్ అంబానీ అంతని సంపాదించుకున్నాడు, ఆయన కెపాసిటీ అది. ఆయన పోయిన తర్వాత మొత్తం అంతా మళ్ళీ స్టేట్కి వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు మళ్ళీ ముఖేష్ వీళ్ళు అందరూ కలిసి ఒకే రోడ్లు మళ్ళీ కావాలి, ఒకే లెవెల్లో స్టార్ట్ అవుతారు, ఎవరికి పార్షియాలిటీ చూపించకుండా.
ఒకే లెవెల్‌లో స్టార్ట్ అవుతారు. స్టార్ట్ అవును సార్.
సో ఈ పిల్లల్ని గవర్నమెంట్కి ఇచ్చేసి హెరిడిటరీ లా అనేది తీసేస్తే సొసైటీలో 90% ప్రాబ్లమ్స్ పోతాయి.
ఎగ్జాక్ట్‌లీ. కానీ ఇప్పుడు వీటన్నిటిలోని ఇంట్రికేట్‌గా ఉన్న ఒక పాయింట్ సార్. మీరైతే దాన్ని ఓపెన్ బుక్ కాబట్టి మీరు చెప్తారనే ఒక ఎక్సైట్‌మెంట్‌తోని అడుగుతున్నాను మిమ్మల్ని.
ఈ జనరల్ లైఫ్లో ఫ్యామిలీ లైఫ్ వద్దు, పిల్లలు ఇవి పిల్లలే పార్షియాలిటీకి కానీ, ఈ కరప్షన్కి కానీ, లేకపోతే ఒక యాంబిషన్కి కానీ వీళ్ళే కారణం అవుతున్నారు. ఇదంతా ఒక ఓషో థీరీ లాగా ఇదొక థీరీ సార్, ఇదొక theory. But what about a companionship? ఒక సాహచర్యం అన్నది ఉండాలిగా ఆపోజిట్ సెక్స్ తో.
See, నేను అదే పాయింట్. ఇప్పుడు నాకున్నంత కంపానియన్షిప్ ఉన్నోడు ఎవరు నాకు తెలిసి ఎవడు లేడు ఫస్ట్.
ఓకే.
కానీ నేను I don't want to get into marriage and a wife. ఎందుకంటే నేను నా ఇష్టం ఉన్నప్పుడే ఒక అమ్మాయితో కలుస్తాను, ఆ అమ్మాయితో ఇష్టం ఉన్నప్పుడే నన్ను కలుస్తుంది. ఎందుకంటే నాకు 100 పనులు ఉంటాయి, నాకు 100 వెరీ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఉంటాయి. నో, అప్పుడు నేను కంటిన్యూస్గా నాకు కంపానియన్స్ ఉంటారు, వాళ్ళు మారిపోతూ ఉంటారు, ఒక్కళ్ళు ఎప్పుడు ఉండరు. యా,
ఆ పాయింట్ ఆఫ్ టైంలో ఎవరు ఎక్సైట్ చేస్తారో మిమ్మల్ని
అంతే. Correct, that is correct thing.
అంతే.
నా excitement is my driving my entire life. నా ఎమోషన్స్ నా ఎక్సైట్మెంటే, నా ప్రాక్టికాలిటీ నా ఎక్సైట్మెంటే, నా ఇంటెలిజెన్స్ కూడా నా excitement.
Yes, that is believable sir, that is credible, that is credible.
Yeah. Yeah.
అంటే ఇప్పుడు ఇలా మీరు అన్న దాంట్లో అలా మిమ్మల్ని బాగా ఎక్సైట్ చేసిన వాళ్ళు ఎవరైనా, అంటే నోన్ ఫిగర్స్ ఉన్నారా లేకపోతే అన్నోన్?
See, unknown ఉన్నారు, known.
Urmila, Urmila.
Yeah, of course, yeah, 100%. నేను ఇందాక చెప్పినట్టు ఇప్పుడు sridevi గారు అంటే నేను డెఫినెట్గా sridevi గారు అనే వ్యక్తి లేకపోతే నా లైఫ్లో ఎంతో కొంత వెళ్తుండేది. Not that I had any relationship, అది కాదు పాయింట్ అక్కడ.
Yes,
ఆవిడ ఉన్నారు ప్రపంచంలో, ఎర్త్ మీద ఆవిడ ఉన్నారు. ఆవిడ సినిమాలో ఇదో అదో నేను క్షణక్షణంలో నా ఎక్స్పీరియన్స్ ఇలా ఇలాంటి. అలాగే బ్రూస్లీ, అలాగే ఐన్ ర్యాండ్, అలాగే రంగీలా టైంలో I felt that with Urmila.
okay,
అది నేను ఇప్పటికీ ఫీల్ అవుతాను.
Urmila
కొంతమంది కాదు, వేరే వేరే వాళ్ళు, కొంతమంది తెలియచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు బయట.
వేరే వేరే వాళ్ళు, of course.
And it is not only about women అంటున్నా, it is also about various people I meet. అంటే కొంతమంది కాప్స్ ఉంటారు, లేకపోతే ఎక్స్ గ్యాంగ్స్టర్స్ ఉంటారు, లేకపోతే ఎక్స్ట్రీమ్ పీపుల్ ఉంటారు. అలా అసలు అలాంటి లైఫ్లో ఎక్స్పీరియన్స్ ఉన్నోడు ఉంటాడా అని మనకు తెలియదు. సో నేను కంటిన్యూస్గా వాళ్ళందరి అనుభవాన్ని ఆస్వాదిస్తూ ఉంటాను, which is creates an excitement in and some of it will come to me as a films.
Yes, it will open new vents.
Yeah yeah
Open new vents కదా. ఇప్పుడు ఫ్యామిలీ లైఫ్ అంటే you will have the same film every day,
yeah yeah
content same అటు ఇటుగా
yeah. So the point is, it is మీరు కంటిన్యూస్గా ఒకే స్పేస్లో ఉన్నప్పుడు ఎక్సైట్మెంట్ ఉండటానికి ఛాన్స్ లేదు.
అవకాశం లేదు.
It will just become ఒక ప్లేట్ అయిపోతుంది అలా.
ఎగ్జాక్ట్, ఒక సాచురేషన్కి వచ్చేస్తుంది మైండ్, Still water.
అంటే ఇప్పుడు స్టిల్ వాటర్ అయిపోతుంది, స్టిల్ వాటర్ వస్తుంది. Still water breeds mosquitoes. నేనేమో సముద్రం, మళ్ళీ అలా వెనక్కి వెళ్ళి మళ్ళీ ముందుకు వచ్చి వెనక్కి వెళ్ళి, నాకు ఆ ఎక్సైట్మెంట్ లేకపోతే నాకు పూట గడవదు.
లేదులేండి, that only keeps you going.
All the while me psychology ఏదైతే ఉందో, you're blessed soul అంటాను నేను. ఎందుకంటే మీకు కావాల్సిన సైకాలజీని మీరు ఇంప్లిమెంట్ చేసి దాని ద్వారా మీరు ముందుకెళ్ళగలుగుతున్నారు. And Ram Gopal Varma is always a stirring personality in the society, either by his talks on interviews like with people like me, or on Twitter or on Facebook or whatever. రేపు ఇంకేం మీడియా ప్లాట్ఫామ్ వస్తుందో తెలియదు, but Varma will be always there along with the society as a custodian of people.
That is not true. అంటే ఇప్పుడు ఈ మధ్యన చాలా మంది they keep talking about Ramuism to me, నాతో. రాముయిజం నేను సప్న చేసిన సిరీస్. ఇప్పుడు చాలా మంది అసలు మీలా బతకాలి సార్ అంటారు. అరే, ఆ బతుకు ఎవడొద్దన్నాడు? ఎవడు కాదన్నాడు? అది డెసిషనే కదా.
అవును.
ఇలా బతకాలని మీ డెసిషన్ అది.
అవును సార్.
అంటే అది అనుకోవట్లేదు మీరు.
అనుకోవట్లేదు.
అంటే మీరు వినటానికి అమలు పరచడానికి తేడా ఉంటుంది. అమలు ఎందుకు పరచలేకపోతున్నారు వాళ్ళు? వాళ్ళకి భార్య, పిల్లలు, దేవుడు, తొక్క ఇన్ని ఉంటాయి. వాటన్నిటి మూలాన వాళ్ళు అమలు పరచలేరు. ఎందుకంటే ఎంతసేపు ఎవరేమనుకుంటారు, ఇలా చేస్తే నా పిల్లలు ఏమనుకుంటారు, అలా చేస్తే నా నైబరు, నాతో పని చేసి ఏమనుకుంటారు, అందరూ వేరే వాళ్ళ కోసం బతుకుతూ ఉంటారు. నేను ఉట్టి నా కోసం బతుకుతాను. అది difference.
It is very difficult. అక్కడ నరేంద్ర మోడీ, ఇక్కడ ram gopal varma తప్పితే మధ్యలో ఎవరు కనిపించట్లేదు నాకైతే మాత్రం.
నరేంద్రమోడీ దేశం కోసం కూడా ఉన్నారు కదా, నేను ఎవరి కోసం లేను.
అదే. But 100% the theory the or the synopsis, అంటే the right word is parenthesis, not even synopsis on this. అది మీరు మరి ఏ ఏజ్లో, ఏ సెంచరీలో ఎన్నాళ్ళు పడుతుందో నాకైతే తెలీదు. బట్ మీరు within short period అని అంటున్నారు మీరు. అంటే society will come to that kind of a stage where everything will become very flat and normal. Somebody can relinquish somebody very easily on an easy note and become
And I believe the fundamental reason for that will be artificial intelligence. That is going to completely change society the way we know. అది ఆల్రెడీ స్టార్ట్ చేసేసింది. It's not like it is not.
Start అయిపోయింది.
ఎందుకంటే మీరు more and more you're trusting the machines.
More and more.
Yeah.
Yes.
ఇప్పుడు మీరు ఎవరన్నా నేను చెప్తే మీరు ఫస్ట్ చెక్ చేస్తారు అది కరెక్ట్ కాదా అని.
అవునండి.
గూగుల్లో, లేకపోతే చాట్ జీపీటీలో, లేకపోతే ఎక్కడో అక్కడో, whatever it is. So మీకు మనుషుల మీద డిపెండ్ అవటం మానేస్తున్నారు ఇప్పుడు చాలా మంది. ఇప్పుడు పిల్లలు, they will have virtual friends in the future. వాళ్ళు క్రియేట్ చేసుకునే క్యారెక్టర్స్ని వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తారు.
వాళ్ళకి కావాల్సిన
You know, ఎందుకంటే వాళ్ళు మీరు చెప్పినట్టు మీకు తగ్గట్టు ఉంటుంది, డిజైన్ చేస్తుంది. మీరు రియల్ పీపుల్ చేయలేరు కదా.
ఏం చేయలేం కదా మనం. వెతుక్కోవాలి, సంవత్సరాలు పడుతుంది మనకి ఇలాంటి కావాల్సిన మనిషి.
అండ్ ఇంత జాబ్ ఇంపాక్ట్ మీకు మ్యూజిక్ ఇండస్ట్రీ, మ్యూజికల్ యాప్స్, లేకపోతే మన పిక్చర్ యాప్స్, ఇవన్నీ వచ్చేసినప్పుడు అసలు ఎంతమంది జాబ్స్ పోతాయి? నేనే లాస్ట్ 2 మంత్స్లో అట్లీస్ట్, అంటే నా ఏదో ఒక చిన్న ప్రొడక్షన్ ఆఫీస్ ఇది, నేనే ఒక 15-20 పీపుల్ జాబ్స్ లేవు అంటే, ఎందుకంటే I don't know what to do with them.
Exactly. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత 100% first of all it will make a very great impact on employment first of all.
It's already making start అయిపోయింది.
It has already started making. It has already started making. So Varma గారు, నిజంగా you're a, what you call, you're a library, you're a university by your own self. Whatever you speak, all that sounds very credible and practicable and implementable, everything అనిపిస్తుంది.
But they won't.
They won't.
అది
కానీ భయం కూడా వేస్తుంది, అమ్మ మనం ఇలా చేయగలమా?
నాకు దాంట్లో ఒక హ్యాపీ ఫీలింగ్ ఏంటంటే, ఇప్పుడు అందరూ నాలో ఉంటే నా స్పెషాలిటీ పోతుంది కదా.
కరెక్ట్.
అందుకని అందరూ లేరు.
ఇప్పుడు ఎవరు చేయలేని chiranjeevi గారు చేశారు కాబట్టి chiranjeevi గారు బికమ్ మెగాస్టార్.
అప్పుడు ఎవరు లేరు కాబట్టి వాళ్ళందరికీ మీ తరపున నా thanks. మీరు అలాగే ఆ ఇగ్నోర్లో, అదేంటిది ఇగ్నోరెన్స్ అంటే ఏంటి, అజ్ఞానం, అజ్ఞానంలో బతకండి.
అజ్ఞానం.
నేను హ్యాపీగా నా పని నేను చేసుకుంటా.
నేను నా జ్ఞానంలో బతుకుతాను, మీరు మీ అజ్ఞానంలో బతకండి
అది ఎందుకంటే మీరు జ్ఞానం లేకపోతే ఇంకా నేనేంటి Yeah
కదా మరి, అందరూ జ్ఞానం లేకపోతే ఎట్లా? 100% sir. A great, this is not an interview, in fact I can say this is a discourse of the great Ram Gopal Varma గారండి.
yeah
And really I love to meet you many times according to your convenience.
yeah will do that. Yeah,
Definitely. Thank you. ఇది ఈ మహానుభావుడు ram gopal varma గారు అనే ఒక institution is not just an individual, is an institution by himself in 360 degrees.
okay.
And many people love him, many people hate him, but Ram Gopal Varma is great. Watch it and enjoy. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.